ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, epfo pension తొమ్మిది వేల పెంపుపై ముఖ్య ప్రకటన. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మీరు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వంలో పనిచేసినటువంటి రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగులకు ఈ వీడియో అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అదేవిధంగా బంధుమిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ రూపంలో మీ ప్రశ్నలను లేవనెత్తండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇటు తెలంగాణ రాష్ట్రంలో, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, భారతదేశంలో, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా జరిగేటటువంటి ప్రతి ఒక్కటి కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, వీడియోస్ రూపంలో వార్తలను సంక్షిప్తంగా అదేవిధంగా క్లుప్తంగా అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా epfo గురించి తెలియని వారు కూడా వీడియో చూస్తే వారికి దీనిపైన కొద్దిగా వివరణ అయితే ఇవ్వ ఇస్తాను. epfo అంటే ఎంప్లాయ్మెంట్ ప్రొవిడెంట్ ఫండ్. అయితే దీన్ని ఈ ఈపీఎఫ్ఓలో ఉండే ఉండేసరి మూడు పథకాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది పిఎఫ్, అదేవిధంగా pension, అదేవిధంగా ఇన్సూరెన్స్ని రిటైర్డ్ అయిన తర్వాత అందించాలనే ఉద్దేశంతో ఈ epfo అనేది వర్క్ చేయడం అయితే జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈపీఎఫ్ ఎంప్లాయీ ప్రొవిడెంట్ ఫండ్, దీనిని పన్నెండు శాతం జీతం నుంచి కట్ అవుతుంది. అదేవిధంగా పన్నెండు శాతం యజమాని నుంచి కూడా కట్ కావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే దీనిలోనే ఈపీఎస్ కూడా ఉంటుంది ఈ దీ స్కీమ్లోనే. అదేవిధంగా ఈడిఐఎల్ కూడా ఉంటుంది. అయితే చివరి అరవై నెలల యొక్క జీతాన్ని సగటుగా తీసుకొని ఈ పెన్షన్ని నిర్ణయించడం జరుగుతుంది. ఈ పెన్షన్ని నిర్ణయించే రూల్ రూల్ అయితే pension జీతం అదేవిధంగా ఇంటూ సేవ చేసిన సంవత్సరాలు అదేవిధంగా డివైడెడ్ బై డెబ్బైతో గుణించగా డివైడ్ డెబ్బైతో భాగించగా వచ్చేదే pension. అయితే ఈ ఈపీఎస్ కానీ మిగతా దానికి సంబంధించి దీనికి అర్హతలు, ఇప్పుడు దీనికి సంబంధించి అర్హతలు కావాలంటే ముఖ్యంగా పది సంవత్సరాలు సేవ చేసిన అనుభవం అయితే ఉండాలి. యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత pension అయితే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా యాభై నుంచి యాభై ఎనిమిది సంవత్సరాల మధ్యలో pension తీసుకుంటే కొద్దిగా తక్కువ కూడా రావడం అయితే జరుగుతుంది. ఇక epfo తొమ్మిది వేల pension పైన వివరాలు చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం తొమ్మిది వేల రూపాయల పెన్షన్ని కల్పించాలని epfo పెన్షన్దారులు డిమాండ్ చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. అయితే దీనిపైన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలను తీసుకోవట్లేదని ఈ epfo పెన్షన్దారులు మండిపడడం అయితే జరుగుతుంది. అయితే ఈ తొమ్మిది వేల రూపాయల పెంపు పైన ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కేంద్ర రిటైర్డ్ ఉద్యోగుల సంఘం అయితే ఆకలి కేక అనే ఒక నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో మన పెన్షన్లకు సంబంధించి epfo pension దీనికి సంబంధించి రిటైర్డ్ ఉద్యోగ సంఘాలైనటువంటి ఎం జనార్దన్ రెడ్డి గారు ప్రారంభించడం అయితే ఎం జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం అయితే జరిగింది. దీనిని ప్రారంభించి దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాలు అదేవిధంగా ఈ పెంపు పైన సుముఖంగా ఉండాలని, లేకపోతే ఇప్పటి నుంచే ధర్నాలు, రాస్తారోకాలు కూడా ప్రారంభిస్తామని హెచ్చరించడం అయితే జరిగింది.